పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నిర్గమకాండం 17వ అధ్యాయం మొదటి వచనం. తర్వాత ఇశ్రాయేలీల సర్వ సమాజము యెహోవా మాట చొప్పున తన ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి.
యెహోవా తమ ప్రయాణములలో సీను అరణ్యము ప్రయాణమై రెఫీదీములో దిగి ప్రజలు తమకు త్రాగనీళ్లు లేనందున
ప్రజలు తమకు తాగ నీళ్లు లేనందున. ఇక్కడ ఆగుదాం ప్రియులారా. ఈ పైన పలికినటువంటి మాట తర్వాత అనే మాట పలికింది. అంటే దీనికంటే ముందు ఏదో జరిగింది, ఇది జరిగిన తర్వాత అని చెప్తున్నాడు కదండి. తర్వాత అన్నాడంటే దీనికి ముందు ఏదో జరిగింది. ఏం జరిగింది? చరిత్ర మనకు తెలియాలి ప్రియులారా. చరిత్ర మనకు తెలియకపోతే మనకు అర్థం కాదు. అందుకని రాత్రి చరిత్రలోకి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తున్నాను. దయచేసి జాగ్రత్తగా దేవుని వాక్యం విందాం. మీరు చూస్తున్నారే ఇశ్రాయేలీయులు ప్రజలండి, వాళ్ళు చేసిన అతిక్రమాన్ని బట్టి, వాళ్ళు చేసిన పాపమును బట్టి, వాళ్ళు దేవునికి వ్యతిరేకమైన నడిచిన తీరును బట్టి 430 సంవత్సరాలు దేవుడు ఆ బానిసత్వానికి అప్పగించాడు. ఐగుప్తులో బానిసలుగా వాళ్ళు బ్రతికారు. ఏం చేస్తారయ్యా పని అంటే రాళ్లను తయారు చేయటం, మట్టిని పిసకటం, ఇలాంటి ఘోరాతి ఘోరమైన కఠినమైన శ్రమకు దేవుడు అప్పగించాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియ సహోదరి, నీవైనా నేనైనా మనలో ఎవరైనా సరే దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వారమైతే, దేవుని దుఃఖపరిచిన వారమైతే, దేవుని క్రియలకి వ్యతిరేకంగా నడిచిన వారమైతే మనల్ని కూడా దేవుడు బానిసత్వానికి అప్పగిస్తాడు. అంటే మనం కూడా యూజుప్ట్కి వెళ్తామా? యూజుప్ట్కి వెళ్ళ అవసరం లేదండి. యూజుప్ట్నే మన దగ్గరికి తీసుకొస్తాడు. కఠినమైన శ్రమలు, కఠినమైన బాధలు సంపాదిస్తూనే ఉంటాం. సంపాదన ఎటు పోయిద్దో తెలియదు. ప్రతి నెల జీతం వచ్చింది, జీతం ఏమైపోయిందో తెలియదు. బిడ్డలు కష్టపడుతుంటారు, భార్య కష్టపడుతూ ఉంటది, పిల్లలు కష్టపడుతుంటారు, కానీ డబ్బులు కనపడవండి. ఎంత దారుణం అండి. పొద్దున్న వెళ్ళి సద్దన్నం పెట్టుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. పొలం పనికి వెళ్ళినప్పుడు ఎర్రటి పచ్చడి వేసుకు తినే వాళ్ళు ఉంటారండి. కన్నీళ్లతో పనిచేసే వాళ్ళు ఉంటారు. నడుము నొప్పి వచ్చినప్పుడు కూడా ఆ బాధ తట్టుకుంటూ ఎంతో బాధకరమైనటువంటి పరిస్థితుల మధ్య రెక్కలు ముక్కలు చేసుకుని పని చేసుకుని ఆ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా తీసుకొచ్చి కుటుంబాల్లో దాచుకుంటుంటారు. ఆ దాచుకున్న డబ్బులు ఏమైపోతాయో తెలియదండి. ఎంత శ్రమ, ఎంత బాధ. ఈ రాత్రి వాక్యం వింటున్నటువంటి వారులారా, సౌఖ్యంగా నీవున్నావా? మంచి భోజనాన్ని నువ్వు తింటున్నావా? ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నావా? నీ చుట్టూ శ్రమలే, నీ చుట్టూ బాధలే, నీ చుట్టూ కష్టాలే, కన్నీళ్ళలో నీవు ఉన్నావు. అంటే అక్కడ ఈజిప్టులో ఉన్న ప్రజలు, ఇక్కడ మనం ఉన్నాం. మనకు అర్థమవుతుంది, ఈజిప్టులో మనం ఉన్నాం. ఇప్పుడు వాళ్ళు పాపం చేశారు, మనము నేటికి పాపం చేస్తూనే ఉన్నాం. ప్రియులరా, నువ్వు అడగొచ్చు, నేనేం పాపం చేశానని. నీ అంతరాత్మను అడుగు. చేసే పాపం ఒకటి చెప్తే కాదండి, నీ అంతరాత్మ అడుగు చెప్పింది. భూమి మీద దేవునికి వ్యతిరేకమైంది ప్రతిదీ పాపమే. దేవుడు దాన్ని సహించడు, దేవుడు ఒప్పుకోడు. ఏం చేస్తాడు? నీ కళ్ళ ముందే బానిసత్వానికి అప్పగిస్తాడు. అందుకే చాలా మంది అప్పుల పాలైపోతారు, నిందల పాలైపోతారు, అవమానాల పాలైపోతారు. ఏం చేసినా కలిసి రాదు.
కుటుంబాల్లో ప్రశాంతత ఉండదు, భర్త భార్యల మధ్య సమాధానం ఉండదు, బిడ్డల మధ్య సమాధానం ఉండదు. ఇంటికి ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. ప్రపంచమంతా బానిసత్వంలో బ్రతుకుతుంది ప్రియులారా. అయితే ఈ బానిసత్వం నుంచి విడిపించడానికి ఎవరు లేరా? ఆనాడు ఇశ్రాయేలుకి ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆయనే సైన్యములకు అధిపతి యెహోవా. వాళ్ళందరూ కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ప్రభువా, మా పాపములు క్షమించు ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఇశ్రాయేలీయులందరూ ప్రార్థన చేశారు. అప్పటికే 430 సంవత్సరాలు గడిచిపోయింది ప్రియులారా, చాలా సమయం అయిపోయింది. అప్పుడున్న జనరేషన్ వాళ్ళు తెలుసుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి మొరను వినెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన మొరను వినెను, ఆ ప్రజల మొరను వినెను. ఈ రాత్రి నీవైనా నేనైనా మనలో ఎవరమైనా ప్రభు దగ్గరకు వచ్చి మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే మన పాపములకు క్షమించడానికి అధికారము కలిగిన వాడు యేసయ్య ఒక్కడే.